సాధారణంగా దైవాన్ని దర్శించుకోవటానికి భక్తులు ఆలయాలకు తరలి వెళ్తారు. కళ్యాణ మహోత్సవాలు, ప్రత్యేక పూజలు జరిపిస్తుంటారు. ఆలయంలో జరిగే భగవంతుడి కళ్యాణ మహోత్సవానికి భక్తులందరూ తరలి రావాలని ఆలయ నిర్వాహకులు ఆహ్వానిస్తుంటారు. కానీ ఇక్కడ స్వయంగా దైవమే కొండ దిగి వచ్చి గ్రామస్తులందరినీ తన కళ్యాణ మహోత్సవానికి రమ్మని ఆహ్వానిస్తున్నాడు. ఇంతటి అద్భుతమైన భాగ్యానికి నోచుకున్నారు ఆ 33 గ్రామాల ప్రజలు. కర్నూలు జిల్లాలోని అహోబిల క్షేత్రంలోని జ్వాలా నరసింహస్వామి, ప్రహ్లాద వరదస్వాములు పల్లకీలో ఊరేగింపుగా తరలివచ్చి 45 రోజుల పాటు 33 గ్రామాల్లో భక్తులకు దర్శన భాగ్యం అనుగ్రహించటమే కాకుండా తన కళ్యాణ మహోత్సవానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు స్వామివారు. ఇందులోనూ అసలు రహస్యం ఏంటంటే, ఆహ్వానం పేరుతో స్వామివారు స్వయంగా తన ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవటానికి బయలుదేరతారు. దీనినే పార్వేట ఉత్సవం అంటారు. అహోబిల దిగువన ఉన్న బాచిపల్లి గ్రామంతో మొదలైన పార్వేట మహోత్సవం 45 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ 45 రోజులు స్వామివారు ప్రజల మధ్యనే ఉంటారు. ఈ క్షేత్రం నిర్వహించే అహోబిల మఠం ప్రథమ పీఠాధిపతి ఆదివన్ శటకోప యతీంద్ర మహాదేశికన్కు స్వామి గ్రామగ్రామానికి తనను వేంచేసేలా చేసి జనులకు మోక్ష మార్గాన్ని ఉపదేశించమని చెప్పారట. స్వామి ఆజ్ఞ మేరకు ఆనాటి నుంచి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారని చెప్తారు. ఎగువ అహోబిలంలోని జ్వాలా నరసింహస్వామి, దిగువ అహోబిలంలో ఉన్న ప్రహ్లాద వరదస్వామి ఇద్దరినీ ఒకే పల్లకీలో ఉంచి ఈ ఉత్సవాన్ని జరపటం ఆనవాయితీ. ఈ కార్యక్రమానికి ముందు 45 రోజుల పాటు స్వామివార్లకు సరిపడ్డ ఆహారాన్ని అందించే అన్నకూటోత్సవం కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత దాదాపు 45 రోజుల పాటు ప్రజల మధ్యనే పగలు రాత్రి గడుపుతూ వారి కష్టసుఖాల్ని తెలుసుకుంటూ తన కళ్యాణ మహోత్సవానికి రమ్మని భక్తులను ఆహ్వానిస్తారు. కార్యక్రమం పూర్తి చేసుకుని అలసి సొలసి అహోబిలం చేరిన స్వామివార్లకు బడలిక తొలగేలా 81 కలశాలతో తిరుమంజనం నిర్వహిస్తారు. తర్వాత పాల్గొన శుద్ధ పంచమి నుంచి పౌర్ణమి వరకు స్వామివార్లకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ప్రాంత ప్రజలు స్వామి తమ గ్రామానికి వచ్చిన రోజే సంక్రాంతిగా భావించి ఆ రోజే పండగ చేసుకుంటారు.